ఓం నమః శివాయ. అధ్యాయం ఇరవై. కృష్ణుడి ద్వారా తన గత జన్మను గురించి తెలుసుకున్న సత్యభామ తిథులలో ఏకాదశి మాసంలో కార్తీకం ఎందుకు ప్రీతికరమో చెప్పవలసిందిగా కోరుతుంది. అదే ఇదే విషయాన్ని గతంలో పృథ్వీ చక్రవర్తి అడిగితే నారద మహర్షి అందులకు గల కారణాలని చెప్పాడని, ఆ విషయాన్ని ఆమెను ఆమె ముందుంచుతానని కృష్ణుడు అంటాడు. గతంలో నారద మహర్షి పృథ్వచక్రవర్తికి మధ్య జరిగిన సన్నివేశాన్ని ఆమెకు కళ్ళకు కడతానని పృథ్వచక్రవర్తి అడిగిన ప్రశ్నకి నారద మహర్షి సమాధానం చెప్పడం మొదలు పెడతాడు. పూర్వం శంఖుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అసుర లక్షణాలు కలిగినవాడు కనుక దేవతలను నారా నానా రకాల ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాడు. దేవలోకాన్ని ఆక్రమించుకున్న అక్కడి నుంచి దేవతలందరినీ తరిమేస్తాడు. దాంతో వాళ్ళంతా కూడా వాటి వాడి కంటికి కనిపించకుండా వేరు పర్వత గుహలలో తలదాచుకుంటారు. వాళ్ళ కోసం శంఖుడు గాలి గాలిస్తూనే ఉంటాడు. దేవతలను నమ్మకు దేవతలను నమ్మకూడదు, వేదాల ద్వారా వాళ్ళు మళ్ళీ శక్తు శక్తివంతులై తనపై దాడి చేసే అవకాశం లేకపోలేదని అనుకుంటాడు. అందువలన వేదాలని వేదాలేమీ లేకు లేకుండా చేయాలని నిర్ణయించుకుంటాడు. అయితే దేవతలు వేదాలు ఆ అసురుడి కంటపడకుండా అవి నీటిని నీటిలో అణచివేసి ఉండేలా చేస్తారు. శంఖుడి అనుమానం వస్తుంది. నీటియందు వేదాలను దాచి దాచి ఉంటారేమో అనే ఉద్దేశంతో సముద్రంలోకి దిగేసి వెతకడం మొదలు పెడతాడు. ఎంత వెతికినా అవి కనిపించకపోవడంతో నిరాశ చెందుతాడు. వాళ్ళు తప్పనిసరిగా నీటియందే దాచి ఉంచి ఉంటారు. అది దొరకకుండా తాను బయట బయటికి వెళ్ళకూడదని సముద్ర గర్భంలో వెతుకులాట సాగిస్తూ ఉంటాడు. శంఖుడు సముద్ర గర్భాన ఉండటంతో దేవతలంతా గృహంలో నుంచి బయటికి వస్తారు. బ్రహ్మదేవుడు వెంటరాగా అంతా కలిసి వైకుంఠానికి వెళతారు. ఆ సమయంలో స్వామి యోగనిద్రలో ఉంటాడు. అది కార్తీక శుద్ధ ఏకాదశి కావడంతో మంగళ వాయిద్యాలను మోగిస్తూ కీర్తిస్తూ స్వామిని యోగనిద్ర నుంచి మేల్కొల్పుతారు. అప్పుడు స్వామి నిద్రలేచి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తనని పూజించిన వారికి సకల శుభాలు చేకూరుతాయని అభయమిస్తాడు.
వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తి దర్శనం చేసుకున్న దేవతలు శంఖుడి ఆగడాలను గురించి వివరిస్తారు. వేదాలకు ఆపద వాటివల్ల వేదాలకు ఆపద వాటిల్లిదన్ వాటిల్లుతుందని చెబుతారు. వేదాలను దక్కించుకోవడానికి శంఖుడు సముద్ర గర్భంలో వెతుకుతున్నాడని అంటారు. శంఖుడు గురించి ఆలో ఆలోచనలో ఆందోళన చెందవలసిన అవసరం లేదని, వాడి సహంకా సంహారానికి సమయం ఆసన్నమైనదని విష్ణుమూర్తి చెబుతాడు. శంఖుడి అంతం చేయడానికి తాను మత్స్య రూపాన్ని ధరిస్తానని అంటాడు. మత్స్య అవతారం ప్రయోజనం అదే అదేనని చెబుతూ అక్కడి నుంచి అదృశ్యమవుతాడు. కశ్యప మహర్షి సూర్యుడికి అర్ఘ్యం ఇస్తూ ఉండగా ఆయన దోసిలిలోకి చేపపిల్ల వస్తుంది. ఆ చేపపిల్లను వెంటనే ఆయన తన కమండలంలో వేస్తాడు. క్షణంలో ఆ చేపపిల్ల కమండలం అంతా నిండిపోతుంది. దాంతో ఆయన దానిని ఒక బావిలో విడిచిపెడతాడు. క్షణంలో దాని ఆకారం పెరిగిపోయి బావి అంతా ఆక్రమిస్తుంది. వెంటనే ఆయన దానిని తన మంత్రశక్తితో సరస్సులోకి పంపిస్తాడు. ఆ చేపపిల్ల సరస్సు అంతటిని కూడా అల్లుకు అల్లుకుంటుంది. ఇదంతా ఆయనకి చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అప్పుడు ఆయన దానిని సముద్రంలోకి వదులుతాడు. సముద్రంలోకి విడిచిన విడిచిపెట్టబడిన ఆ చేప తన ఆకారాన్ని మరిన్ని రెట్లు పెంచుతుంది. నీటి అడుగుకు చేరుకుంటుంది. ఒకవైపున వేదాల కోసం శంఖుడు వెతుకుతూ ఉంటే, మరోవైపున శంఖుడి కోసం మత్స్య అవతారంలో స్వామి వెతుకుతూ ఉంటాడు. చివరికి స్వామి ఆ అసురు అసురుడిని చిక్కించుకొని సంహరించి వేదాలను రక్షిస్తాడు. శంఖుడిని శంఖంగా మార్చుకొని తన చేత ధరించి సముద్ర సముద్ర గర్భం నుంచి బయటకు వస్తాడు. అసురుడి పోరాటం కారణంగా అలసిన స్వామి బదరీ వనంలో సేదదీరుస్తాడు. దేవతలు, మహర్షులు స్వామిని సేవిస్తూ కీర్తిస్తారు. తాను అడుగుపెట్టిన కారంగా కారణంగా బదరీవనం బదరీకవనం ప్రదేశం మహాపుణ్య స్థలంగా మారుతుందని, భవిష్యత్తులో ఇది గంగా కాళింది సంగమ స్థానం అవుతుందని అంటాడు. అక్కడ చేసే జపతపాలు వెంటనే ఫలితాన్ని ఇస్తాయని వారికి స్వామి చెబుతాడు. బదిరి క్షేత్రం దర్శనం వలన సమస్త పాపాలు దోషాలు నశిస్తాయని అంటాడు. ఇతర క్షేత్రాలలో ఏ ఏళ్ల తరబడి చేసే పూజలు, సేవలు, తపస్సులు బదిరిలో ఒక్కరోజు చేసిన అదే ఫలితం చేకూరుతుందని చెబుతాడు. బదిరిలో చేసే పితృకార్యాల వలన వాళ్ళ పితరులు విష్ణులోకం చేరుకుంటారని చే చేరుకుంటారని చెప్పేసి విష్ణుమూర్తి తిరిగి వైకుంఠానికి చేరుకుంటాడు. బదిరీ దర్శనం వలన ఎంత పుణ్యం కలుగుతుందో కార్తీకంలో ఈ కథను వినడం వలన అంతటి ఫలితమే కలుగుతుందని పృథా చక్రవర్తితో నారదుడు చెబుతాడు. ఓం నమ శివాయ. కార్తీక పురాణం అధ్యాయం ఇరవై సమాప్తం.